ఆహా, తెలివి గలవాడు తెలివి లేని వాళ్ళను మోసం చేస్తూ బ్రతికేస్తుంటాడు గెలీలియో. మన లెక్కనే.
అయినా మనం ఈ సిటీలో చాలా జాగ్రత్తగా ఉండాలి మావా,
చాలా కష్టమైపోతుంది.
తమ్మి కొద్దిగా నిప్పిస్తావా? Thanks అమ్మా,
లేకపోతే ఇంతే.
అవునవును. అయినా మరీ అంత అమాయకంగా ఉంటే ఎలారా?
thanks తమ్మి.
నిజంగా ఎవరు మంచోళ్ళో ఎవరు చెడ్డోళ్ళో తెలుసుకోవడం చాలా కష్టం.
ఏమైంది మావా?
ఏడ్రీడు?
సాధువుగాడు. అరే వేణు, నీ బతుకు ఇస్తా. కొంచెం నిప్పిస్తారా?
Take it.
ఇంగ్లీషా?
ఎస్.
ఓహో, టీ తాగు. ఓ
Poor fellow.
ఎవరాడు?
సిగరెట్ అడిగితే ఇస్తాను కదా నాయనా.
ఇది సిగరెట్ కాదా?
అది సిగరెటే, కానీ అందులో ఉన్నది గంజాయి.
అమ్మో, ఇప్పుడు ఇంకెక్కువ సిగరెట్ అడగకూడదు.
సారీ అన్నా.
సారీయా? నాకు సారీ చెప్పిండంటాడు ఈ ఊరుడు కాదు. ఏ ఊరు తమ్మి మంది?
బుట్టాయి కూడా అన్నా.
బుట్టాయిగూడెం.
అవు,
దొరికిండు బాకరగాడికి ఇస్తా. ఏం పని మీద వచ్చిన తమ్మి? మన దగ్గర ఫ్లైట్ల కండక్టర్ జాబ్ ఉంది, చేస్తావా
నాకు పని ఉన్నదన్నా, ఇల్లు కావాలి.
తమ్మి? ఇల్లు ఏకదం వైట్ హౌస్ లెక్క ఉంటుంది. బెడ్రూమ్లో ఆడుకోవచ్చు, బాత్రూంలో పండుకోవచ్చు. ఒక్క మాటలో చెప్పాలంటే నా మనసు లెక్క విశాలంగా ఉంటుంది తమ్మి. 5,000 తమ్మి.
ఇంటి కోసం 3000 అన్నా, మిగిలినవి నాకు తిననీకి కావాలి.
తమ్మి ఇల్లు ఇచ్చిన ఫుడ్ పెట్టలేను తమ్మి, నేను పట్టుకుంటా. తినాను తీ.
ఇదిగో, నాకు ఇంత సాయం చేస్తున్నావు, నీ పేరేందన్నా?
అంతే. అమ్మాయి దైవ సహాయం తమ్మి. నువ్వు చాయ్ తాగుతుండు, నేను ఆటో పిలుచుకొస్తా.
మంచిదా.
ఏ చాయ్ లా రేసుకో, ఏ ఆటో. బుట్టాయి కూడా, బుట్టాయి కూడా బకరా. ఏం కావాలి?
ఆటో పైసల్.
ఏడికెళ్ళి వచ్చినావు?
ఇరానీ కేఫ్ నుంచి నీ వెనకలే వచ్చిన.
అక్కడి నుంచి నేను పరిగెత్తుకుంటూ వచ్చా. ఆయన ఎక్కించుకొని వస్తే ఇస్తారా, వెనకాల వస్తే ఇస్తారా?
నేనెక్కొచ్చినా మస్తుగా పిలిచినా ఆగలే. సరే నీ వెనుక నేనెందుకు పరిగెత్తుడనే ఆటో ఎక్కొచ్చినా. ఆవనా, ఇంతకీ ఎందుకు పరిగెత్తినవనా?
బల్లిసి తీసుకో.
సిటీలో అందరు ఇట్లనే పరిగెడతారంట కదనా.
పో పో పో. ఏడికి?
కుడి కాలు పెట్టాలనా, ఎడం కాలు పెట్టాలనా?
మూడో కాలు పెట్టిరా. చెల్లెళ్ళు బయటకు
అద్దె ఇచ్చేసిన కదనా. ఓఫో, నువ్వు చెప్పినట్టే ఇల్లు మస్తున్నది, వాస్తు కూడా జబర్దస్త్ ఉందనా.
ఏం మస్తున్నది, పో బయటికి పో.
ఏ నాకు నచ్చింది.
ఒరే వేణు, ఎవర్రా ఈ అబ్బాయి?
పొద్దున టీవీలో అనాథ బాలికకు బ్లడ్ కావాలని స్క్రోలింగ్ చూసి నేను బ్లడ్ ఇచ్చి అలా వస్తుంటే బెడ్ లేక చెట్టు కింద కూర్చొని ఒక అనాథ ఉన్నాడు. ఎవరా అనాథ అని దగ్గరికి వెళ్ళి చూస్తే ఇతనే నా చిన్ననాటి స్నేహితుడు సాంబయ్య.
శ్రీశైలం.
ఏదో ఒకటిలే బాయ్. అక్క, నువ్వు దయతలిచి ఇంట్లో ఉండమంటే పావురాల్లో ఇక్కడే 10 కాలాల పాటు ఉంటావు. కాదు కూడదు అంటే కాకుల్లా ఏ కరెంటు తీగలో చూసుకుంటావు అక్క, చూసుకుంటావు.
మావయ్య, ఇతను మా కాలేజీలో బస్ డ్రైవర్.
ఔ
బాధే, నేను చిన్నప్పుడు నీకు నేర్పించిన డ్రైవింగ్ ఈ రకంగా ఉపయోగపడినందుకు నాకు గర్వంగా ఉంది. అయినా నా దగ్గర డ్రైవర్ అని చెప్పుకోవడానికి ఎందుకు నా సిగ్గుపడతావు? ఉద్యోగం వచ్చిందని తెలిస్తే పాత బాగా అడుగుతారనా? చిల్లిపోయి శ్రీకృష్ణంతుడు కూర్చొని నడుకోవాలా?
ఓయమ్మ,
ఇది అంతే.
నేను 5,000 తెచ్చినా కదా, మళ్ళా కిరాయి.
ఆ బాధే. ఆ ఊరుకా ఊరుకా.
ఏం అక్కర్లేదు బాబు, నీకు కావాల్సినన్ని రోజులు హాయిగా ఉండు.
నీకేం కావాలన్నా నన్ను అడుగు. మాకు డబ్బులు ముఖ్యం కాదు బాబు.
చెప్పానుగా మా అక్క బావ దేవతలని.
నీ మంచితనం ముందు మాదెంతరా.
ఏదో
అది కాదమ్మా.
నీ వల్ల ఇప్పటికే చాలా టెన్షన్ పడిపోయాను. బబుల్గా మత్తుకున్నట్టు అతుకున్నావు. నువ్వు వచ్చింది ఇంట్లో కాదు, ఈ సింహం బోన్లోకి. పో పైకి పో పో పో.
పోతున్నా.
ఇవాళ ఎట్లయినా బుట్టాయి కూడా బుట్ట సర్దుకుంటాడు చేయాలి. తమ్మి సిరి, అరే సిరిశాలం, అరే చిన్న సిరి, ఏ సిరి,
రక్తం ఏందన్నా?
మర్డర్ చేస్తే రక్తం గారికి రసం సాంబార్ గారుతుందారా?
నువ్వు మర్డర్ చేసినావు.
సారీ తమ్మి, ఇది నా పార్ట్ టైం జాబ్. గిటి చూడు, మా తాత రాజా గజేంద్రవర్మ గారు ఆ బాటిల్ లాగిండు, పులినేసిండు, పులి మీద కాలు పెట్టి ఫోటో దిగిండు. ఇది చూడు, మా నాన్న రాజా రాజేంద్రవర్మ గారు పులికి ఫుల్ బాటిల్ తాపించిండు, పులి ఆయన వేసింది, ఆయన మీద కాలు పెట్టి ఫోటో దిగిండు. తమ్మి భగవంతుడు ఒక్కొక్కరిని ఒక్కొక్క లెక్క పుట్టిస్తాడు. నన్ను మడ్రస్ట్గా పుట్టించిండు. నసీబ్ తమ్మి నసీబ్.
అన్నా, గిన్నెందుకు మర్డర్ చేసినావు?
ఈయన అమ్మ కొంట్లో బాగలేదు, హాస్పిటల్ ఉందంటే 5,000 డబ్బులు అడిగి సరే అని ఇచ్చిన. పైసలు అడగనికి పోతే మా అమ్మ లేదు చచ్చిపోయింది, నువ్వు దానికే ఇచ్చినావు కదా, దాన్నే వెళ్ళి పైసలు అడుక్కో అన్నాడు. నాకు పోనీకి టైం లేదురా, నువ్వే వెళ్ళి పైసలు తీసుకురా అని ఇదే కత్తితోటి కస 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 మని పొడిచి పైకి పంపించిన.
5,000కి మర్డర్ చేసినావు.
5 పైసలకు కూడా మర్డర్ చేస్తా. అక్క తొక్క డొక్క. ఆ ముసలిది ముసలోడు చచ్చిపోతారేమో, తర్వాత వాళ్ళ బిడ్డను చేసుకుందాం అనుకున్నా. వాళ్ళు చచ్చినట్లేరు, వాళ్ళిద్దరిని కూడా ముక్కలు ముక్కలుగా కస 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 కొడుతా. వేడి అడిగుడేమా బ్లడ్ మీద పడకుండా మర్డర్ చేయించుకోమంటే ఒక్కడు విండే.
రెడీగా ఉన్నాయి.
చీ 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 చీ. ఇది నీట్గా కడిగి పెట్టమ్మా, మా అక్కని బావును చంపేయాలి.
ఏమైంది? మొగోలు మొగోలు గిదేందనా? శవాలను కూడా ఇడువో అయం.
దండం పెడతా తమ్మి, తీరా అయ్యా, నీ దండం పెడతా అయ్యా.
లేవురా బాయ్,
కట్టుకుందిరా బాయ్, కట్టుకుంది, నీ దండం
లేవురా బాయ్.
అమ్మా.
అరే ఏం ఖతర్నాకున్నావా నా, మర్డర్లు చేస్తావు, డెడ్ బాడీలని బీరువాలలో దాస్తావు.
అమ్మ తోడురా, బీరువాలో దాచిపెట్టడానికి అదేమన్నా 7 వారాలు నగలా? ఈ శవానికి నాకు ఏం సంబంధం లేదురా బాబు, తల్లి తోడు నాకేం తెలియదు.
అరే వేణు, అరే ఏడునో బే, అరే బయట రా.
అమ్ము ఈ టైంలో వెంకట గారు వచ్చిండేదిరా భయ్. తమ్మి ఏదో ఒకటి చెప్పాను, వెంకట గారిని పంపించే దండం పెడతా.
మంచిది మంచిది,
నన్ను నేను ఎక్కడ దాచుకోవాలి?
లోపల దాసుకో.
లోపల శవం ఉందిరా అయ్యా, నీ దండం పెడతా.
అరే అది అరుస్తుందా అరుస్తుందా, లోపల దాసుకో,
రేయ్ ఎక్కడో బే, బయట రా. రేయ్
అయ్యా ఈ అబ్బా ఫేసు ఏ ఫేసు ఇది శవాద్దు.
నేను ఈ సంగతి చూసుకుంటా.
ఏడునోరా పాడుకోవాడు.
లేడనా? ఏం చేసిండనా?
ఆడు వాళ్ళ అమ్మకు బాగాలేదని చెప్పి వాళ్ళ అమ్మ ఫోటో చూపించి 25,000 రూపాయలు తీసుకుండు. తర్వాత తెలిసింది అది వాళ్ళ అమ్మ కాదు, ఆర్తి అగ్రవాల్ అని. అరే చల్ ఏడ్రాడు బీరువా లేడా?
బీరువాలు అయితే లేడనా?
రే
ఏం రో నీకు అట్లా చెప్పమన్నాడు ఆడు?
లేలే.
అడియాల దొరకాలే కానీ అని పేగులు తీసి మెడలేసుకొని తీన్మార్ తీన్మార్ ఆడతా ఏమనుకుంటున్నాడు? నరాలు తీస్తా. ఏంద్రాబాయ్ ఇది?
ఏం లేదనా, నీ లెక్కనే అప్పిచ్చి కాలరు బట్టి పైసలు ఎప్పుడు ఇస్తావు బే అన్నాడంట. ఖతం, కత్తి తీసిండు, కసక్కను పొడిచిండు. అంతే కదానా? అవనా, నీకెంత ఇయ్యాలనే?
అరే చల్, నాకేమి ఇచ్చింది? నేను దోసాలు ఇచ్చినా ఇంకా ఇస్తా కావాలంటే. నువ్వు జర్రాబాయ్, నువ్వు జర్రాబాయ్.
ఏడికి జరగమంటూ?
అరే జర్రాబాయ్, నేను నీ కాలు మొక్తా, లేకపోతే నేను చస్తా.
తమ్మి thank you very much తమ్మి, thanks అమ్మా.
హలో, రాత్రి కూరేమొండ బోటి గోంగూర తెస్తా.
పోటీయా?
అరే నీకు బుద్ధున్నా అదరా, శవం యాక్టింగ్లో సెలబం చేయమని చెప్పినా కబే.
తప్పైపోయిందన్న, అయినా స్థలానికి ఏమి ఇచ్చినావు అన్న?
అరే ఇప్పుడు ఇచ్చుడేముందిరా, ముందు ముందు దీనికి మన దగ్గరనే నాటకాలు చేస్తాడు ఈడు.
వీడు పొద్దున అడిగితే ఏం చెప్తావు అన్న?
కలగన్నా ఊకోబే అని చెప్తా, నువ్వు నడు.
మంచిదన్న, వస్తానే.
ఇది ఇంకా రాడే.
సార్.
సేనుకు పోతుంది. అమ్మో ఎక్కువ పడిపోయింది.
ఏంటో జీవితం, అంతలోనే సుఖం అంతలోనే దుఃఖం.
కభీ ఖుష్ కభీ దమ్.
కళ్యాణమ్మ గారు ఉన్నప్పుడు మీరు ఎంత సంతోషంగా ఉండేవాళ్ళు. మిమ్మల్ని చూస్తుంటే చిలకా గోరికను చూస్తున్నట్టుండేది. అసలు కళ్యాణమ్మా
సరి అబ్బా, కళ్యాణమ్మా కళ్యాణమ్మా అని గుర్తు చేయగరా, దాన్ని మర్చిపోవడానికి తాగుతున్నాను. మళ్ళీ గుర్తు చేసావు అనుకో షాపు మొత్తం తాగేస్తాను నేను. పోరా,
సర్లేండి, ఏదైనా అవసరమైతే పిలవండి.
పిలిచినా నాకు.
అమ్మయ్యా, ఏమే ఎందుకే ఎందుకే అంత కంగారుగా పైకి వెళ్ళిపోయి? అక్కడ ఎవరు నీ గోలి మళ్ళీస్తానంటే ఇక్కడ సోలోగా చచ్చిపోతున్నాను నేను, పని పాట లేకుండా. నీ జ్ఞాపకాలు వెన్నంటి తెగ తాగేస్తానే, పొద్దున హ్యాంగ్ ఎవరో తలనొప్పి. ఇదిగో ఇక నా వల్ల కాదే, నువ్వు ఎదురుకుండా ఉన్నావు అనుకో, నేను తెగ తాగేసి నీ దగ్గరికి వచ్చేస్తాను, నిన్ను దాచేస్తానే కొన్నాళ్ళు. ఇక్కడే ఉండు, జాగ్రత్త. ఈడు మళ్ళీ వచ్చుంటాడు వాచ్మెన్ గాడు, రావద్దని చెప్తే వచ్చేవారు, అయిపోయారు నా చేతిలో.
Sir help help.
Hello, ఏంటి హెల్పా? వినాయక చవితి చందానా? ఎంత కావాలో చెప్పిస్తాను.
అది కాదండి, డ్యూటీ అయి ఇంటికి పోతూ ఉంటే యారో పోకిరి ఎంటపడ్డాడు,
నీ ఎంత పడ్డాడా? ఎవడా టేస్ట్లెస్ ఫెలో? ఎవడరాదే, చంపేస్తాను. పోలీస్! ఇప్పుడు చూడాడు ఉన్నాడేమో.
పోయాడు.
నాకు తెలుసు, నా గొంతుంటే పారిపోతారు.
మిమ్మల్ని చూస్తే
నన్ను ఒంగబెట్టి గుద్దేసి నేను తీసుకెళ్ళిపోతాను.
మరి ఇప్పుడు ఏం చేయాలి?
ఏం చేయాలి? ఎస్, నా కారులో నేను డ్రైవ్ చేసుకుంటూ మీ ఇంటికి తీసుకెళ్ళి డ్రాప్ చేసేస్తాను.
మీరు డ్రింక్ చేసేదా ఉన్నారు, పోలీసు వాడిని పట్టుకుంటే
కుమ్మేస్తారు. మన ఇద్దరం బయటికి వెళ్ళొద్దు, నువ్వెళ్ళి నా రూమ్లో పడుకో. ఎల్లో.
మరి నీంగో?
నేనా? నేను మిగిలింది వేసేసేయాలి, నువ్వు వెళ్ళి పడుకో.
అప్పుడుదా.
ఎల్లో. రే, ఎవరు అది టేస్ట్లెస్ ఫెలోస్? ఈ అమ్మాయి వెనకాల పడింది. రేయ్
మందు తాగద్రా చెడిపోతారు, దెబ్బతింటారని చెప్తే ఎవ్వరూ వినరు. కానీ జరుగుతుంది, ఏదో జరుగుద్ది. ఆ మందు మత్తులో ఏదో ఒకటి జరుగుద్ది. అదే ఇప్పుడు రామరాజు గారి విషయంలో జరిగింది. ఇప్పుడు చూడండి, ఆడికి దోల తీరిపోయి సీన్ జరుగుద్ది.
అమ్మా అమ్మా, అమ్మని అమ్మ, ఫోటో దాచేస్తే ఫోటోలోంచి వచ్చి ఇక్కడ పడుకుందా? కళ్యాణే వచ్చేస్తా, ఇద్దరైపోద్ది నీకు. ఏయ్ అంతే. అయ్య బాబోయ్, ఏంటిది? చి చి.
ఏమైందండి?
ఏమైందని ఇప్పుడు అడుగుతావేంటి? రాత్రి నీ మీద నేను పడుకున్నప్పుడు అడగకూడదు ఏమండి అని. రామ రామ, ఏమనంటే ఉరగా ఎంత పని చేసావురా ఓరి రాక్షసుడా, దుర్మార్గుడా, రేపిస్టా, నిన్ను మామూలుగా వదలకూడదు.
ఏమండి? ఏమండి అది
నోరు మోయ్ నువ్వు, నిన్ను మామూలుగా వదలకూడదు. దేవుడా, నా మీద నిర్భయ కేసు పెట్టాయి, ఉరిశిక్ష చేయించేయి, ఏసేయ్.
అయ్యప్ప, ఏమైందండి?
ఇదిగో నీకు విషయం తెలుసా? ఇదిగో ఎలాగా చేసేసా నిన్ను. అయ్యో,
ఏమండి నేను చెప్పేది
ఎస్ రా, నిన్ను రేప్ చేయటానికి, చిచ్చి న్యాయం చేయటానికి రా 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 చెప్తా, రా రా, ఇక్కడే ఉండు, నీకు జరిగిన అన్యాయానికి న్యాయం చేస్తాను నేను.
ఎక్కడికి? ఏమండి నా మాట వినండి.
నాకు చెవుడు సీతయ్యని వినిపించదు. మాంగళ్యం తంతునా నేనా మమ జీవన హేతునా కంటే మంగళసూత్రం గండావడి.
ఏంటండి ఇది?
అమ్మయ్యా, ఒక పని అయిపోయింది. ఇప్పుడు నా మీద నిర్భయ కేసు కదా, గర్భయ కేసు కూడా ఎవరు పెట్టలేరు.
ఏంటయ్యది? ఈ రోజు రాత్రికి మనకి ఫస్ట్ నైట్ ఉంది కదా.
పెచ్చదానా, ఈ రోజు జరిగిందాన్ని ఫస్ట్ నైట్ అంటారు, సెకండ్ నైట్ అంటారు. రాత్రి జరిగిందే దాన్ని ఫస్ట్ నైట్ అంటారు.
మీ బొంద, రాత్రి ఏం జరగలేదు. రాత్రి కాస్త మంది ఎక్కువయ్యి నా పక్కన వచ్చి పడుకున్నారంతే, అంతకు మించి ఏం జరగలేదు.
ఈ విషయంలో నేను తొందరపడ్డానే.
అదేంటి?
అదే పంతులు గారు లేకుండా, నీ పర్మిషన్ లేకుండా తాళి కట్టేస్తానే.
అలాంటిదేమీ లేదు. మొదటిసారి మిమ్మల్ని హాస్పిటల్లో చూసినప్పుడే నా టెంపరేచర్ పెరిగిపోయి మీ లవ్లో పడిపోయాను.
అమ్మ కుట్టే
మీరంటే నాకు ఇష్టం.
మలయ.